Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం మాత్రం చాలా అంటే చాలా ఫంక్షన్స్ ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, దేవర్లు ఉన్నాయి, ఎల్లమ్మలు ఉన్నాయి, జాతరలు ఉన్నాయి. అసలు ఎన్ని ఉన్నాయంటే ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం అంతా ఎక్కువగా మూడని రావటం వల్ల ఈ సంవత్సరానికి పోస్ట్ పోన్ చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఈ సంవత్సరం ఉన్న అన్ని ఫంక్షన్స్ ఎప్పుడూ నేను చూడలేదు, అంత ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో నేను కూడా ఈ మంత్ బాగానే తిరిగాను. మోస్ట్లీ దేవర్లకు వెళ్ళాను, ఎల్లమ్మలకు వెళ్ళాను. ఇక్కడ వచ్చేసి అదేమంటారు ప్రతిష్టలు, అమ్మవారి ప్రతిష్ట అన్నమాట. సుంకులమ్మ సవారమ్మ అనుకుంటా ఇక్కడ ఉండేది. సో అమ్మవార్ల గుళ్ళు కట్టించి చాలా వరకు గ్రామాల్లో అమ్మవార్ల ప్రతిష్టలు అయితే అయ్యాయి అన్నమాట. సో అవైలబుల్గా ఉండే ఊర్లకైతే నేను కూడా వెళ్ళాను. ఇది వచ్చేసి మా ఏదంటారు అది మిట్టకందాలన్నమాట. సో మా ఆడపిల్ల వాళ్ళు ఉన్నారు, అక్కడికైతే వెళ్ళామన్నమాట. అమ్మవార్లకి మంచిగా నిమ్మకాయలతో దండలు వేశారు, పువ్వులతో అలంకరణలు చేశారు. జనాలైతే ఎక్కడ చూడు మామూలుగా లేరండి. ఆ జనాలను చూసేసరికి భయం వేసింది నాకు ఈ ఊర్లో. ఎందుకు అంటే నడుచుకుంటూ వెళ్తూ ఉంటే కూడా నడుచుకుంటూ వెళ్ళడానికి కాలు పెడదామంటే కూడా గ్యాప్ లేదు, అంతమంది జనం వచ్చినారు. ఇంకా వెహికల్స్ అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నార్మల్ డేస్లో అయితే కనుక అవేమి పిల్లులు కూడా తిరగమంటారు, కానీ ఇలా దేవర్లు చేసినప్పుడు మాత్రం మనుషులు నడవడానికి కూడా ప్లేస్ సరిపోదు, అంత జనం ఉన్నారనమాట. అంత జనంలో కూడా బాగా అమ్మవారిని దర్శించుకొని అమ్మకి నమస్కారం చేసుకొని అందరి దగ్గరికి వెళ్ళి బంధువులనల్లా కలిసి అందరితో కూర్చొని సరదాగా మాట్లాడుకొని, ఎందుకంటే అందరినీ కలవాలి అంటే మనం ఇంటింటికి వెళ్ళాలి అంటే వెళ్ళలేం. ఇలా ఫంక్షన్స్ ఉన్నప్పుడు కలిసామంటే అందరూ కలుస్తూ ఉంటారు కాబట్టి అందరితోనూ మాట్లాడినట్టుగా ఉంటుంది, అందరితో కలిసినట్టుగా ఉంటుంది. సో చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సో గుడి అయితే మాత్రం చాలా బాగా కట్టారు. ఇది వచ్చేసి ఊరి బయట ఉందండి గుడి. ఎందుకో మరి తెలియదు కానీ ఈ మధ్య అమ్మవార్లని ఊరి బయట కడుతూ ఉన్నారు. అంటే గ్రామ దేవతలు కాబట్టి అలా ఉండాలో ఏమో మరి. ఇక్కడైతే మాత్రం అసలు ప్లేస్ చాలా చాలా బాగుంది. గుడి చుట్టూతా విశాలమైన ప్లేస్, చల్లగా గాలి వస్తూ ఉంది, చాలా బాగుందన్నమాట. చుట్టుపక్కలంతా కూడా కళ్ళాలు ఉన్నాయి. సో వెళ్ళి రావడానికి కూడా బాగా కన్వీనియంట్గా ఉందన్నమాట. కాకపోతే ఏమంటే జనాలు ఎక్కువగా రావటం వల్ల ఈ రోజుకొకటి ప్లేస్ తక్కువైనట్టుగా ఉంది. సో గుడి ముందు కూడా మళ్ళీ చెట్లు వేశారు మంచిగా, వేప చెట్లు. ఇవి వచ్చేసి పెరిగాయంటే మాత్రం గుడికే అందం వచ్చేస్తుంది. సో ఇంకా పూజలు స్టార్ట్ చేసేసారు అంటే గాన బాగుంటుంది. సో మొత్తానికైతే కనుక మేము ఇలా టూర్లు తిరుగుతూ ఉన్నాము. సో అందరూ అడుగుతున్నారు కదా, రోజు పెట్టండి అక్క మీ వీడియోస్ బాగుంటాయి, చూడాలనిపిస్తుంది, మీరు కొంచెం షార్ట్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు, వీడియోస్ మీద కూడా చేయండి అని. సరే అయితే చేద్దామని చెప్పేసి వీడియో స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి ద్వారం ముందర చాలా బాగుంది అసలు. ఎంత బాగుందంటే కలర్స్ మంచిగా వేశారు. అక్కడ నుంచి వస్తూ ఉంటే గంగమ్మ తల్లి కూడా ప్రతిష్ఠించారేమో తెలియదు. ఆ అమ్మని చూసుకొని తిరిగి మా ఊరికి వచ్చే దారిలో కల్వ పువ్వులు ఉన్నాయండి, తెల్ల కలువలు పువ్వులది ఎప్పుడు ఉంటాయి ఇక్కడ. సో వచ్చేటప్పుడు తెంచుకుందాము, ఎలాగో మన వాళ్ళు వచ్చారు కదా, మేము ఎప్పుడు లేడీస్ వచ్చినా తెంచుకోవాలంటే ఇబ్బంది పడేవాళ్ళం, వీళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి వచ్చాం. కానీ ఎంత ట్రై చేసినా కూడా లోపల ఉండే కలువ పూలు మాత్రం అస్సలు అందట్లేదు. సో చుట్టుపక్కల ఉండే కలువ పూలన్నీ దగ్గరలో ఉండేటివన్నీ మోస్ట్లీ కోసుకొని తీసుకెళ్ళిపోయారు, మధ్యలో ఉండేటివి మాత్రం అందట్లేదు. లోపలికి వెళ్దాము అంటేనా చాలా లోతుంది, నీళ్లు ఇరుక్కుపోతున్నాయి అన్నమాట. కాళ్ళు బురదలో పెట్టగానే ఇరుక్కుపోతున్నాయి. నాకేమో ఈ పువ్వులతో పూజ చేయాలని 2-3 ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నా, కానీ పువ్వులు మాత్రం అందుతలేవు. అది చాలా బాధేస్తుంది నాకైతే.
ఇవంతా తామర పువ్వులు ఉన్నాయి. కంటికి చూడనేమో పువ్వులు చాలా ఉన్నాయి, కానీ ఒక్క పువ్వు కూడా అందట్లేదు. మొత్తం బురద బురద ఉంది. కాలు పెట్టినామంటే కనుక లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఒక మొగ్గ దొరికింది అంతే. అక్కడ పాపమ్మ వాళ్ళిద్దరు కష్టపడుతున్నారు. ఒక్క పువ్వు దొరికింది వాళ్ళకు. ఇక్కడ చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో, అన్నీ చాలా ఉన్నాయి కానీ అందట్లేదు ఇవి. అమ్మకి పువ్వులతో పూజ చేసుకుందాం లేనికేంటి, భలే హ్యాపీగా అనిపించింది. కానీ అస్సలు అవకాశమే లేదు. చూడండి వాళ్ళు పాపం వెతుకుతూ ఉన్నారు, అయినా కష్టం, దిగడానికే లేదు అసలు.
ఫైనలీ నేను వాళ్ళని సతాయించేసరికి కింద మీద పడి కొన్ని అయితే మాత్రం తీసుకొచ్చారు ఆ పువ్వులు. అలాగే విత్తనాలు కూడా తీసుకొచ్చారు, తామర గింజలు కూడా తీసుకొచ్చారు. ఈ గింజలు మన ఇంట్లో ఉన్నాయంటే కనుక చాలా మంచిది కదా. మామూలుగా అయితే మనం కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం. మా అదృష్టానికి గింజలు కూడా దొరికాయి. సో ఆ గింజల్ని తీసుకొచ్చి మా చెరువు అది ఉంది కదా మా తోట దగ్గర, దాంట్లో వేపిద్దామని చెప్పేసి తెప్పించాను. ఇంకా ఇంటికి వచ్చి రాగానే సాయంకాలం కాలు మొహం కడుక్కొని అమ్మకైతే మాత్రం పువ్వులతో పూజ అయితే చేసుకున్నాను. ఫ్రెష్ అప్ అయిపోయి, కాలు మొహం కాదు ఫ్రెష్ అప్ అయ్యానులేండి, ఎందుకంటే అదంతా తిరిగేసి వచ్చాం కదా అందుకని. సో పువ్వులు వచ్చేసి ఇలా మేమే రెక్కలను ఓపెన్ చేసాము. ఓపెన్ చేసి పెట్టింటే ఎంత బాగున్నాయో అసలు. ఓపెన్ చేస్తుంటే కూడా భలే వచ్చినాయండి కలువ పువ్వులది. నేను ఇలా ఓపెన్ చేసేటప్పుడు విరిగిపోతాయేమో రెక్కలు అనుకున్నా, కానీ రెక్కలు అయితే ఏమీ ఇబ్బంది అవ్వలేదు, చాలా బాగుంది అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అమ్మకి ఇలా పువ్వులు పెట్టుకునేసరికి హ్యాపీగా అనిపించింది. నా బాధ చూడలేకపోయింది మా అమ్మ, నా కూతురు ఇంతగా ఇబ్బంది పడుతుంది, పెట్టాలి నాకు అని చెప్పేసి అమ్మ నాకు అనుగ్రహం ఇచ్చినట్టుగా అనిపించింది. మొత్తానికైతే నాకు 11 పువ్వులు దొరికాయి. ఒక్క పువ్వు కూడా దొరకంది, మా వాళ్ళు కష్టపడి తీసుకొని వచ్చారు. సో ఫైనలీ అమ్మకైతే 11 పువ్వులతో నేను అలంకరణ అయితే చేసుకున్నాను. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట. సో నేను న్యూట్రిషన్ తీసుకుంటున్న విషయం మీ అందరికీ తెలుసు. అన్నీ కూడా నేను షార్ట్స్లో పెడుతూ ఉన్నాను. సో 8 మంత్స్ నుంచి నేను కంటిన్యూగా న్యూట్రిషన్ అన్నది తీసుకుంటున్నాను. ఈ న్యూట్రిషన్ తీసుకోవటం వల్ల నాకుండే హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ వాష్ అవుట్ చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఇది నేను ఎందుకు చేయకూడదు, ఇలా నేను కూడా హెల్ప్ చేయొచ్చు కదా పీపుల్స్కి, నేను ఎందుకు సర్వీస్ చేయకూడదు అని చెప్పేసి నేను మా మెంటర్స్ని అడిగాను అనమాట. సో నాకు ఈ సర్వీస్ నచ్చింది, నేను కూడా సర్వీస్ చేయాలనుకుంటున్నాను అంటే అప్పుడు ట్రైనింగ్ తీసుకోవాలని చెప్పేసి అన్నారు. సో నేను ప్రతి ఒక్క ట్రైనింగ్కి అటెండ్ అయ్యాను. సో మోస్ట్లీ అంతా ట్రైనింగ్లోనే నేర్చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా ఈ 1 మంత్ వచ్చేసి క్లబ్ సిస్టమ్ది కూడా మనకి ట్రైనింగ్ అన్నది నేర్పిస్తున్నారు. ఆ పనిలోనే నేను ఇప్పుడు కర్నూలుకి అయితే వచ్చాను అనమాట. సో ఇక్కడ ఫైనల్గా ట్రైనింగ్ కనుక తీసుకున్నట్లయితే ఇంకా మనం క్లబ్ అన్నది రన్ చేయొచ్చు అనమాట. సో ఇది వచ్చేసి చాలా వరకు తెలుసుకున్నాను నేనైతే. న్యూట్రిషన్ ప్రతి ఒక్కరికి నీడ్ ఉంది, కానీ అందరూ కూడా ఏమనుకుంటున్నారంటే న్యూట్రిషన్ తీసుకోవటం వల్ల హెల్త్ ఛాలెంజెస్ ఆపేస్తే వస్తాయని. సో ఇవన్నీ కూడా నేను 1 by 1, 1 by 1 మీకు వీడియోస్లో క్లారిటీ ఇస్తాను. సో నాకు వచ్చేసి మా మెంటర్ గిఫ్ట్ అయితే ఇచ్చారు.